ఫైనల్గా అయితే ఒకనే అయిపోయా.
నువ్వు ఎంత ఫీల్ అవుతున్నావు నాకు అర్థమవుతుంది అన్న. అట్ the same time నేను హర్ట్ అవుతున్నా అన్న. 5 డేస్ మాట్లాడకపోతేనే వాడు అంత ఫీల్ అయితే మరి నీ కళ్ళ ముందు చేతులు.
లెవెల్ వరకు బాధ పెడితే చాలు మళ్ళీ. అంటే ఇప్పుడు నేను బాధపడి వాడు బాధపడి నాకు కూడా బాధ ఉంది, లేక నా తమ్ముడిని నేను కొట్టా అని. ఎవరి కోసం ఏడుస్తున్నావు వాళ్ళే?
మా అన్న ఫీల్ అయితే నేను ఫీల్ అవ్వనా? నువ్వు కంటెంట్ ఎంతవరకు ఇచ్చినారో అంతవరకే చెయ్యి.
మాట్లాడవా? చెప్పు అంత ఆలేసి ఇప్పటికిప్పుడు టీం నుంచి ఎగ్జిట్ అయితే యూట్యూబ్ మొత్తం బంద్ చేసి రమ్మంటే వచ్చేస్తా.
కాని పుస్తకమే అయినా గాని ప్రేమ.
అందరూ లేకుండా ఎక్కడైనా పోదామని కూడా ప్లాన్ చేసుకున్నాం.
అన్న.
So hi hello guys, welcome back to our channel Vamshigaadi Muchatlu. ఫైనల్గా అయితే ఒకనే అయిపోయా. సో యాక్చువల్గా ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, మీరు గలిపొరి రివ్యూస్లో చూసుండొచ్చు, లైక్ నేను చేయని దానికి నన్నే అన్నారు, నన్ను బ్లేమ్ చేశారు. బట్ నేను దాన్ని లైట్ తీసుకున్నా, పెద్ద మ్యాటర్ కూడా కాదని. అండ్ కాకపోతే నేను ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, జయ నన్ను అడిగింది లైక్ ఇప్పుడు మీ వల్ల వాళ్ళు సఫర్ అవుతున్నారు కదరా, వాళ్ళిద్దరిలో విడిపోయింది కదా అని. ఇక్కడ నా తప్పు అయితే లేదు, లైక్ రవి గారి తప్పు కూడా లేదు, బట్ it happened extreme ఏదో అయ్యింది. ఒక మాట వాడు వదిలేశాడు, నేను దాన్ని తీసుకోలేకపోయా. సో నేను కూడా చేయాల్సింది చేసా. And I feel sorry for him. నాకు ఎందుకంటే నాకు కూడా బాధ ఉంది, లైక్ నా తమ్ముడిని నేను కొట్టా అని. కాకపోతే వాడు కొంచెం మరీ ఎక్స్ట్రీమ్ చేయకుండా ఉండాల్సింది. బట్ నాకు కూడా ఒక గిల్ట్ ఉండిపోయింది అనమాట, లైక్ నా వల్ల వాళ్ళిద్దరు విడిపోవడం, లైక్ వాళ్ళ అన్ని ఇయర్స్ లవ్ నా వల్ల కొంచెం ఇట్లా డిస్టర్బ్ అవ్వడం నాకు కూడా నచ్చలా. అండ్ సడన్గా నేను ఎక్స్పెక్ట్ చేయాల తను ఎందుకు బ్రేకప్ చెప్పిందో. బ్రేకప్ చెప్పి వెంటనే కట్ చేసింది తను, అది లైక్ నాకే షాకింగ్ ఉంది. కాకపోతే నాకు లైక్ జయ అన్నప్పటి నుండి నాకు కూడా అది మనసులో ఉందన్నమాట. 2 డేస్ నుండి లైక్ నేను ఆ అమ్మాయితో మాట్లాడుతున్నా మళ్ళీ, అమ్మ ఏమైందిరా ఇట్లా ఎందుకు బ్రేకప్ చెప్పేవాడికి అంటే, లేదన్నా మీకు అర్థం కావట్లేదు, మీరు బాధపడుతున్నారు, మీకు లిటరల్గా మీరు పడే బాధ వాడికి తెలియాలి కదా. మీరు ఇప్పుడు నేను ఇక్కడుండే నాకు వాడు చేసే వీడియోస్ కానీ వీటిలలో కొన్ని నాకు కూడా బాధ అనిపిస్తుంది. అలాంటిది మీ కళ్ళ ముందే మీ గర్ల్ ఫ్రెండ్ అట్లా చేస్తుంటే మీరు ఎంత బాధపడి ఉంటారు, మీరు ఎంత సఫర్ అయి ఉంటారో నాకు తెలుస్తుందన్న. నేను అది వాడికి చూపించాలి కదన్నా, అట్లీస్ట్ వాడికి ట్రై చేయాలి కదన్నా అని చెప్పిందనమాట. కానీ నాకేంటంటే at the end of the day ఏదన్నా అవ్వని, కానీ లవర్స్ ఇద్దరు అట్లా అనుకోవడం చాలా రాంగ్ అనే ఫీలింగ్ ఉందనమాట. సో నేను తనకు చెప్పా, ఇట్లా ఒకసారి మాట్లాడమ్మా, నా కోసమన్నా ఒకసారి వాడితో మాట్లాడు, మాట్లాడి నేను ఒకసారి నచ్చ చెప్పు, అట్లీస్ట్ నేను కూడా చెప్తా వాడికి అట్లా చేయరా ఇట్లా చేయొద్దురా అని. అండ్ వాడికి కూడా అర్థమవుద్ది కదా, ఎందుకంటే మీరు సడన్గా లైఫ్లో ఇంత పెద్ద డెసిషన్ తీసుకుంటే తప్పు కదా అని చెప్పా. సో ఒకసారి కాల్ అయితే చేయమన్న తను, కాల్ చేసి ఒకసారి మాట్లాడదాం, ఏమంటుందో చూద్దాం.
హలో.
హలో,
అన్న.
ఏం చేస్తున్నావు, తిన్నావా?
తిన్నాను, తిన్నావా?
తిన్నారా? ఇప్పుడే తిన్నా. చెప్పు అసలు. నేను నాకు ఇప్పుడు ఏంటంటే కెమెరా ముందు ఉన్నా నేను, అది కాక ఏమైంది, ఎందుకు బ్రేకప్ చెప్పావు చెప్పు వాడికి?
ఏం లే అన్న, నాకు నచ్చలేదు.
అది దేనికి
నువ్వు అట్లా ఫీల్ అవ్వడం, నువ్వు ఎంత ఫీల్ అవుతున్నావు నాకు అర్థమవుతుంది అన్న. అట్ the సేమ్ టైం నేను ఫీల్ అవుతున్నా.
కాదురా, ఇప్పుడు నీ వల్ల వదిలేసారా ఇప్పుడు నా అంటే ఇప్పుడు మా వల్లనే కదా అయ్యింది, దానికి మీ ఇద్దరు బ్రేకప్ చెప్పుకోవడం తప్పు కదా.
అట్లా ఏం లేదన్న, నాకు నచ్చుతలేదు అంతే.
అరే
నువ్వు ఫీల్ అవ్వడం అట్ the same time నేను హర్ట్ అవుతా కదన్నా. అదే అంటే వాడు అట్లా చేయడం.
వాడంతటా వాడు చేయలేదు కదరా, అంటే కొన్ని వాడంతటా వాడు అనుకున్నాడేమో కానీ మిగతా అయితే చేపించిందంతా మా వాళ్ళే కదరా, దానివల్ల ప్రాబ్లం అవుతుంది. కానీ మీరు
సరేలే అన్న, అదంతా వదిలే. నువ్వు తిన్నావా? ఏం చేస్తున్నావు?
అరే మెయిన్ ఆ టాపిక్కే కదరా, నువ్వు అదే వదిలేసి అంత తిన్నా నేను ఉన్నా బాగానే ఉన్నా, మీరు బాగుండాలి కదా అందరూ. లైక్ ఇప్పుడు ఏమంటారు అంటే నేను ఏదో చెప్పి లైక్ బ్రేకప్ చేసుకోవాడుతాను నీతో చెప్పించినా అనుకుంటున్నారు తెలుసా.
అట్లా ఏం లేదన్నా.
నాకే బాధగా ఉంది, అంటే లైక్ నా వల్ల మీ ఇద్దరు విడిపోవడం కూడా నాకు కరెక్ట్ కాదు కదా, నాకు ఆ గిల్ట్ ఉండిపోద్ది. నేను at the end of the day ఏదైనా అవ్వని కానీ వాడు చేసిన దానికి వాడు లైక్ తర్వాత తెలుసుకుంటాడు. కానీ నువ్వు దానికే బ్రేకప్ చెప్పి ఇప్పుడు నువ్వు అన్నని బాధ పెడుతున్నావు అంటే అది తప్పు కదరా. మీరు ఎన్నో
నిన్నెందుకు బాధ పెడతా అన్న? నువ్వు బాధ పడుతున్నావు అని నాకు తెలుస్తుంది.
అరే నా బాధ అట్లనే మీరు బాధపడకూడదు కదా, మీ ఇద్దరు రిలేషన్ పోకూడదు కదా.
నువ్వు అట్లేం లేదన్న, నీ పెయిన్ గిట్ట వాడికి తెలియాలి కదా,
తెలియాలంటే ఈ బ్రేకప్ అని చెప్పి ఇట్లా చేయకూడదు కదరా.
అందుకే. కొన్ని రోజులు వాడికి గిట్ట తెలుస్తుంది కదన్నా. ఇప్పుడు నువ్వెంత ఫీల్ అవుతున్నావో వాడికి తెలుస్తలేదు కదా, అందుకే కొన్ని రోజులు అట్లా తెలుస్తుంది అన్న వాడికి. నువ్వు దగ్గర అక్కడ నీ కళ్ళ ముందే వాడు చేసినా, నేను జస్ట్ ఒక 5 days మాట్లాడకపోతేనే వాడు అంత ఫీల్ అయితే, మరి నీ కళ్ళ ముందే చేతులు.
ఉంటా అది మాట్లాడడం అది కరెక్ట్ కాదు కదన్నా.
అది కంటెంట్ అంటారా వాళ్ళు చెప్పారంటే నాకు అది తెలియదు, నాకు అదే కోపం.
సరే అన్న, స్క్రిప్ట్ ఎంత వరకు ఉంది అంతవరకే చేయాలి, దానికి మించి చేయొద్దు కదా.
అది కరెక్టే లేరా, కానీ
నువ్వు కళ్ళ ముందు నీ కళ్ళ ముందే చేస్తున్నావు, వాడికి 5 డేస్ నుంచి మాట్లాడకపోతే వాడు అంత ఫీల్ అవుతున్నాడు. అట్లాంటిది నువ్వెంత ఫీల్ అవుతావు నాకు తెలియదా అన్న? నువ్వు ఫీల్ అవుతున్నావు, నాకు నచ్చుతలేదు అన్నా.
అట్లా అట్లా కరెక్టేరా, కానీ ఇప్పుడు మీరు అంత బాగుండి సడన్గా ఇప్పుడు నా వల్లనే అయినట్టు అనిపిస్తుంది కదా నాకు కూడా. నేనేమనట్లేదమ్మా, నువ్వు సరే వాడికి అర్థం అవ్వాలని చేస్తున్నావు అని అర్థమవుతుంది, కానీ నీకు వాడితో మాట్లాడు కదా, అంటే ఒకసారి మాట్లాడి ఇట్లా కాదురా అట్లా చేయని చెప్తే బాగుంటుంది కదా అని నేను అంతే. వాడికి నచ్చ చెప్పు అంటున్నావు ఒకసారి.
సరే అన్న, వాడికి
పిలిపియాలా ఒకసారి మాట్లాడతావా? అంటే నాకేం లేదురా, నా వల్ల మీరు ఇలా అవ్వద్దని నా బాధ అంతే.
పిలిపి ఉన్నాడా వాడు?
లేడురా, కింద ఉన్నాడు అనుకుంటా, కిందికి వెళ్ళాడు అనుకున్నా.
పిలిపి
చెప్పాలా
ఒకసారి వెళ్ళి చెప్పు.
ఒకసారి పిలిపియాలా?
పిలిపి
నా కోసం అన్న కోసం ఒకసారి మాట్లాడవా?
చిట్టి చెల్లెమ్మ వెళ్ళిపోని చుట్టం నేనమ్మా.
నీకోసమే అన్నా, నీకోసమే మాట్లాడతా ఇప్పుడు.
సరే.
అట్లా ఏం లేదన్నా, నువ్వు ఫీల్ అవ్వడం, నువ్వు బాధపడుతున్నావు అని నాకు తెలుస్తుంది.
నా బాధ ఏం లేదురా, నేనేం లేదురా. నాకు ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు చేసిరంటే కంటెంట్ వరకు బాగానే ఉంది, కానీ కొంచెం నాకు కూడా ఒక పాయింట్ వరకు నేను నిజంగా నీకు సారీ చెప్పాలి, వాడికి సారీ చెప్పాలి. అంటే నేను కొట్టడం అంటే చేసుకోవడం తప్పురా, ఎండ్ ఆఫ్ the day ఏదైనా.
ఎందుకన్నా నువ్వు
నాకు కూడా అంటే నేను ఇప్పుడు ఎన్నో మేము వీడియోలు చేసాం, కానీ అది నాకు లైక్ నిజంగా
నువ్వు చాలా వీడియోలు చేసినావు ఒక రోజు చిట్టితో సంథింగ్. నేను చాలా వీడియోస్ మీ అందరినీ చూస్తా కదన్నా. ఇంకా నువ్వు కంటెంట్ వరకే చేస్తావు, నువ్వు ఎప్పుడు చేతులు వేయడం అట్లా నేను ఎప్పుడు చూడలేదు.
కోమలితో చేసిన వీడియోలా
కోమలి, రైట్.
వాళ్ళకి అది అర్థం కాదు కదరా. మనం అంటే మనం లిమిట్స్లో మనం ఉంటాం, మనం క్రాస్ అవ్వద్దనే అంటాం, కానీ వాళ్ళు అట్లా అనరు కదా.
వాడికి తెలియాలి కదన్నా, వాడు జస్ట్ 5 డేస్ కి వాడు అంత ఫీల్ అవుతున్నాడు. మరి నీ కళ్ళ ముందే వాడు చేస్తున్నాడు కదా, వాడికి తెలుస్తుంది.
సరేరా, అంటే నాకేం లేదురా, నా కోసం అన్న కోసం అనుకొని ఇది ఒక్క హెల్ప్ చేయి. నువ్వేంటే బాధ పెట్టాలని చేసావు కరెక్టే, కానీ ఒక ఎక్స్ట్రీమ్ ఉంటుంది కదా, ఒక లెవెల్ వరకు బాధ పెడితే చాలు.
మాట్లాడతాను
మళ్ళీ అంటే ఇప్పుడు నేను బాధపడి వాడు బాధపడి
నేను ఫీల్ అవుతున్నా అట్ the సేమ్ టైం కదన్నా.
వాడికి ఫీవర్ వచ్చి అదే నాకు అర్థమైంది,
వాడు నేనుండగా వాడు అట్లా చేయడం కరెక్ట్ కాదు కదా.
అది కరెక్టేరా. సరే నా కోసం ఒక్కసారి, వాడు ఫీవర్ వచ్చి పడుకున్నాడు రా తినకుండా, అందుకని అది బాధ అనిపిస్తుంది నాకు కూడా.
నేను నీకోసం మాట్లాడతావు ఒకసారి ఇయ్యవా?
సరే నేను పిలిపిస్తా, ఒక్క నిమిషం. అరే కూర్చో.
మాట్లాడుతున్నా, ఎవరి కోసం ఏడుస్తున్నావు వాళ్ళే.
హలో
హలో,
చూసి
ఏం చేస్తున్నావు?
ఉన్నావా అసలు?
ఉన్నా కానీ ఫీవర్ వచ్చింది అనుకో.
వచ్చింది వస్తున్నా, నా బాధ లేదు కానీ అసలు నీకోసం ఎన్ని
నచ్చట్లేదు. అన్న ఫీల్ అవ్వడం, అట్ the same time నేను ఫీల్ అవుతున్నా.
నీకు నచ్చలేదు బై మిస్టేక్ నేను బ్లాక్ చేసినావు మీ డాడీకి మీ అమ్మకి ఫోన్ చేసి గొడవ చేసిండు ఒకవేళ.
అట్లా కాదురా, నువ్వు జస్ట్ 5 days మాట్లాడకపోతే నువ్వు అంత ఫీల్ అవుతున్నావు. మరి అన్న ముంగట
5 days బ్లాక్ చేసినవే నువ్వు, బ్లాక్ చేసినావు నన్ను, మాట్లాడకుండా ఉంటావు ఓకే. బ్లాక్ చేసినావు నేను ఏమనుకోలే.
ఓకే బ్లాక్ చేసినా నువ్వు ఫీల్ అవుతున్నావు.
కాల్ కట్ చేసే ముందు ఏమన్నావు?
నీ ఫీలింగ్స్
కాల్ కట్ చేసే ముందు ఏమన్నావు? వదిలేసినా అన్నావు, ఇంకా వదిలేసినా అన్నావు.
అంత వదిలే. అవును
అవునా?
ఆ పిల్ల నీకు ఆ బాధ తెలియాలని అట్లా చేసిందంట.
మరి
అంటే
నువ్వు ఇప్పుడు నేను బాధపడుతున్నా అనుకొని
అన్న బాధ గిట్ట నువ్వు నీకు తెలియాలి కదా.
అదేదో చెప్తే నేను అర్థం చేసుకుంటా కదనే.
అదే నువ్వు ఫీల్ అవ్వాలి కదా అన్న pain. At the same time నేను ఫీల్ అవుతున్నా.
అందుకని బ్లాక్లో పెట్టింది డైరెక్ట్.
ఇప్పుడు ఏంది, ఇప్పటికైనా సరే మాట్లాడతావా మాట్లాడవా?
నువ్వు కంటెంట్ ఎంతవరకు ఇచ్చినారో అంతవరకే చెయ్యి, ఓకేనా? నువ్వు దానికి చేతులేసి అది ఎందుకు అంత?
నేను నా అంతకు నేను చేయలేదు కదా, అక్క వాళ్ళు చెయ్యంటేనే ఇట్లా ఇట్లా చేయంటే నేను చేసినా కదా, నా తప్పేముంది?
అదే ఎంతవరకు చేయాలి? అన్న గిట్ట చేసిన వీడియోస్ అన్న అట్లనే చేసినాడు.
అమ్మ తల్లి, అన్న రియాక్ట్ కావాలని చెప్పి అట్లా యాక్టింగ్ చేసిన అంతే, రియాలిటీ కాదు నాది సన్న. చెప్పు అంత ఆలేసి ఇప్పటికిప్పుడు టీం నుంచి ఎగ్జిట్ అయితే యూట్యూబ్ మొత్తం బంద్ చేసి రమ్మంటే వచ్చేస్తా.
కాని పుస్తకమే అయినా గాని ప్రేమ.
అట్లేం వద్దు.
మరి
నేను అన్న నీకు ఆ పెయిన్ తెలియాలనే చెప్పి నేను లాంగ్ చేసిన అంతే.
అమ్మా
అన్న ఎంత ఫీల్ అవుతున్నాడో నాకు తెలుస్తుంది అది.
మరి నేనేమవుతున్నా
ఓకే, నీకు తెలిసింది కదా పెయిన్ అయితే, నీకు అర్థమవుతుందా?
అంటే చస్తున్నా ఆల్రెడీ. అందరూ లేకుండా ఎక్కడైనా పోదామని కూడా ప్లాన్ చేసుకున్నా, బట్ అవ్వట్లేదు నాకు.
అన్న ఫోన్ చేసి చెప్పినాను కాబట్టి ఫోన్ చేసిన, నీకు ఫీవర్ వచ్చిందంట.
అంటే ఇప్పుడు ఫీవర్ వచ్చిందని చెప్పి కాల్ చేసినావా?
అట్లేం లేదు,
మరి
నార్మల్గా అన్న ఫోన్ చేసినాడు.
ఇప్పుడు ఏంది మరి అన్బ్లాక్ చేస్తున్నావా చేయట్లేదా ఏంది?
చేస్తా చేస్తా, ఎందుకు చెయ్య?
ఒకసారి చెప్పే, నేను చెప్పి చేయించినా అనుకుంటున్నారు వీళ్ళు, మళ్ళీ మన ఇద్దరి మధ్యలో ఏదో ఉందనుకుంటున్నారు. అది చెప్పు ఫస్ట్. లైక్ ఇంత తక్కువ టైంలో నేను అంటే లైక్ చెల్లి అని చెప్పి ఇట్లా మాట్లాడుతున్నా కానీ
లేదు లేదు, మా అన్న ఫీల్ అయితే నేను ఫీల్ అవ్వనా?
అదే ఒకసారి చెప్పు. వాడే
మరి నేనేమవ్వాలి?
లేదు, నేను జస్ట్ నీకు ఆ ఫీలింగ్ ఎట్లుంటుందో చూపిద్దామనే నేను బ్లాక్ చేసిన, అన్బ్లాక్ చేసిన, అట్లేం లేదు.
ఓహో
నేనే కాల్ చేసిన అన్నకి.
సరే, నేను కూడా చూపిస్తాను నీకేందో నేను, సరేనా?
ఏం చూపిస్తావు?
నేను బ్లాక్ చేస్తా,
ఏరా అవన్నీ వద్దనేరా చెప్పేది. ఇప్పుడు నాదయిందని మీరు అట్లా
నేను బ్లాక్ చేస్తా.
నేను
చేసి ఇప్పుడు నేను ఆ పిల్లతో అంత మాట్లాడిచ్చి ఇవన్నీ చేసేది ఎందుకురా? నువ్వు ఆ పిల్లతో అట్లా చేయడానికా? అట్లా చేసేటట్టయితే ఆ పిల్లతో మాట్లాడుతాను ఇప్పుడు చెప్తాను నేను డైరెక్ట్ బ్రేకప్ చెప్పని. ఆ కోతేశాల మానుకొని మంచిగా ఉండండి రా, బాగా చేసుకోండి.
కోతేశాలేందన్నా, అట్లేం లేదు.
ఆ పిల్ల ఏమంటుంది అర్థమైందా నీకు? ఆ బాధ నీకు అర్థం కావాలని చేసినట్టుంది, వదిలేసి ఇంకా సరే అయిపోయింది, సరే అర్థం చేసుకున్నావో అర్థం చేసుకోవో అది చెప్పేసి ఆ పిల్లకి.
నీకు అర్థమవుతుందా ఇప్పటికైనా?
సరే సరే, సారీ.
సారీ ఏం అవసరం లేదు, నీకు అర్థమైంది చాలు.
ప్లీజ్ మంచిగా చూసుకుంటా,
ఎదగాలి ఎదురు చూపుకి తగినట్టుగా.
మంచిగా ఉండు ప్లీజ్, ఇలాంటివి చెయ్యకు పిచ్చి పిచ్చి పనులు.
టాబ్లెట్లు వేసుకున్నావా?
వేసుకున్నా.
సరేలే, లవ్ you,
అర్థం కాలే.
love you,
చెప్పాలో చెప్పొద్దో.
ఈడ పక్కన అన్ననున్నా కొంచెం కొంచెం
love you.
సరే, లవ్ you.
పక్కన అన్ననున్నా కొంచెం చూసుకొని మాట్లాడు.
ఏం పర్లేదన్నా నేను.
సరేరా సరేరా
సరే మరి నేను తర్వాత,
సరే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకైతే ఒకసారి అన్బ్లాక్ చేయవా, నేను మాట్లాడాలి నీతో.
ఓకే ఓకే సరే మరి నేను తర్వాత చేస్తాను, బాయ్.
సరే, వెయిట్ చేస్తా.
సరేరా, Thanks రా, జాగ్రత్త.
సరే అన్న, బాయ్.
ఏదైనా ఉంటే చెప్పమ్మా ఖచ్చితంగా, ఓకేనా?
Okay, bye bye.
So successful అయితే అమ్మో నాకు బాధ పోయింది, నీకు దండం మీ ఫ్రెండ్కు దండం, పోయి చెప్పయ్యా కలిపినా అని. నాకు ఇంకా లేదు గైస్, ఓకే జయాకి ఇచ్చిన మాట కూడా నెరవేర్చుకున్నా. నాకొద్దు, మీ వీడియోలు మీరు చేసుకోండి, మీరు ఏమైనా చేసుకోండి. నెక్స్ట్ టైం నేను రియాక్ట్ అవ్వను, అవ్వదలుచుకోవట్లేదు కూడా. ఇగో ఇది వాపు ఇక తగ్గలేదు, నా బాధలు నేను పడుతున్నా ఆల్రెడీ. Thank you, చాలామంది మెసేజ్ చేసి హ్యాండ్ జాగ్రత్త అని, వాళ్ళకి కూడా చాలా thanks. And చేసుకోరా, నేనేమన్ను ఇంకోసారి రియాక్ట్ అవ్వను కూడా, అట్లా జాగ్రత్త చేసుకోండి. నాకేం లేదు రావు, నేను నార్మల్గా బేసిక్గా ఎవరి మీద అంత ఈజీగా అవ్వను. సడన్గా ఆ రోజు ఏదో అయిపోయింది, నిజంగా జెన్యున్గా సారీ చెప్తున్నా, నన్ను తప్పుగా అనుకోకు. నేను ఎందుకంటే అసలు మేమిద్దరం ఎంత బాగుండేటోళ్ళం అంటే, నేను సీరియస్గా నా ఇన్స్టాలో మీరు రీసెంట్గా చూసిన ప్రతి ఒక్కటి వీడి తీసిన రీలే. లైక్ మేమిద్దరం జిమ్కి వెళ్ళినా ఇద్దరం కలిసి వెళ్తాం. ఎక్కడైనా మీరు చూసుంటారు నా స్టోరీస్లో కూడా వీడు నేనే ఎక్కువ ఉంటాం. సో వాడు సడన్గా ఏదో అయిపోయింది, ఆ పిల్ల ఎందుకు అట్లా కాల్ చేసి సడన్గా బ్రేకప్ చెప్పింది నాకు తెలియదు. బట్ ఏ రోజైతే విడదీయాలైతే చూడండి నేను.
కలపాలనుకున్నా కలిపేసా, ఇంకా నాకు ఇంత మించి ఏం లేదు. నువ్వు ఏ రోజు ఏం చేయకు, ఓకేనా?
నేను అట్లా ఏం చేయాలి కానీ నేనే నీకు సారీ అన్న, నా నుంచి ఏమైనా తప్పైంది చెప్తాను.
ఏం లేదురా, ఏం తప్పేం లేదురా. కంటెంట్ నేను ఒప్పుకుంటుంది అయితే, నేను అందుకే నేనే సారీ చెప్తాను. అది నేను రియాక్ట్ అవ్వకుండా ఉండాల్సింది, అది తప్పు చేసేసా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to Vamshigaadi Muchatlu.